ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది ఒక వినూత్నంగా ఆలోచించడానికి వచ్చాను మీ కష్టాలు నేరుగా చూడడానికి వచ్చాను ఇప్పుడే ఒక రెండు వెళ్ళాను ఒకసారి మీరు చూస్తే చరిత్రలో ఎప్పుడూ ఏ రాష్ట్రంలో చేయని విధంగా నాలుగు వేల రూపాయలు పింఛనిచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మీరు పక్క రాష్ట్రాలకు ఎక్కడికి పోయినా అన్ని రాష్ట్రాల్లో రెండు వేలు వెయ్యి రూపాయలు అట్లు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు మన దగ్గర మాత్రం నాలుగు వేల రూపాయలు చేశారు దీనికి కూడా ఒక చరిత్ర ఉంది అందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మొట్టమొదటిసారిగా మన ప్రియతమ నాయకుడు నందమూరి తారక రామారావు గారు ముప్పై రూపాయలతో ప్రారంభించారు ఎనభై ఐదు ఎనభై ఆరులో నేను వస్తానే దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేశాను తొంభై ఆరు తొంభై ఏళ్ళు మళ్ళీ రెండు వేల పద్నాలుగు వస్తే అది రెండు వందలే ఉండేది రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది ఐదు సంవత్సరాలు మళ్ళీ వచ్చిన ప్రభుత్వం రెండు వందల యాభై మళ్ళీ అప్పుడప్పుడు ఒక రెండు వందల యాభై కడాన ఇంటికి పోయేటప్పుడు మూడు వేల రూపాయలు చేసి ఇంటికి పోయారు నేను వస్తానే ఒకే మాట హామీ ఇచ్చాను మీకు మీ అందరికీ నాలుగు మూడు వేలు నాలుగు వేలు చేస్తాను వికలాంగులని మూడు వేలు ఆరు వేల రూపాయలు చేస్తాను ఎవరైనా మరీ ఇంట్లో నడవలేకుండా బెడ్ మీదనే ఉండి ఇంట్లో ఒక వ్యక్తి ఆయనకు సేవలు చేసే పరిస్థితి వస్తే అలాంటి వాళ్ళకు పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పిన మానవత్వం ఉండే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చాలామంది అన్నారు ఇవి వస్తాయా అని ఏప్రిల్ నుంచి ఇస్తానన్నాను మీరు చూశారు ఏప్రిల్లో నేను జూన్లో వచ్చాను ఏప్రిల్ నుంచి వడ్డీతో సహా మొత్తం మూడు నెలలు కలిపి ఒకేసారి ఏడు వేల రూపాయలు పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ అక్కడి నుంచి నెలవారీగా ఇస్తూ వస్తున్నాం దీనికి కూడా ఒక పేరు పెట్టాం పేదల సేవలో రాజకీయ నాయకులు అందరూ కూడా అధికార యంత్రాంగం మొత్తం మొదల తారీఖు వస్తే నేరుగా మీ ఇంటికి రావాలి మీ దర్శనం చేసుకోవాలి మీకు పింఛనిచ్చి మీ కష్టాలు నష్టాలు నేరుగా చూ